ఈ మూడు గుణాలు ఉన్నటువంటి గౌరవ శ్రీధర్ రెడ్డి గారు కూడా ఈ సమావేశానికి హాజరైన వాళ్ళందరూ కూడా వారి స్నేహితులకి.
అన్నా అందరూ కూడా విజ్ఞానవంతులు, చైతన్యవంతమైన వ్యక్తులు. మీకు నేను రాష్ట్ర పరిస్థితులు కానీ, ప్రజా వ్యతిరేక చర్యలు కానీ, ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు ఎందుకు అవసరమో ఏది చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఇక స్థానిక శాసనసభ్యుడిగా పదేళ్లు మీతో కలిసిమెలిసి ఉన్నా, ఎలక్షన్లు ఉన్నాయా లేదా అన్నది ముఖ్యం కాదు, ఎప్పుడూ నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నా, నా చేతిలో ఉంటే చేసా, లేకుంటే నా వల్ల కాదని చెప్పా. ఈరోజు ఎప్పుడు కూడా నేను ఓ ఎమ్మెల్యే అంటే ఏదో గెలిచిన తర్వాత మీసాలు తిప్పటం, తొడలు కొట్టడం, అవతల వాళ్ళకి సవాళ్ళు విసరటం, వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టడం, మన ఇంట్లో వాళ్ళని తిట్టించుకోవటం, ఇలాంటి వాటికి నేను వ్యతిరేకం. ఓ శాసనసభ్యుడు అంటే అధికారం ఉన్నా లేకున్నా ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేయాలా తపన పడే వ్యక్తిని. ఓ శాసనసభ్యుడు అంటే మా ఎమ్మెల్యే ఎప్పుడూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటాడు. ప్రజలకు ఏదైనా సమస్య వస్తే సమస్యకి ప్రజలకి మధ్యలో ఒకడు ఉంటాడు, ఆ ఒక్కడే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని మీరు గర్వంగా చెప్పిన విధంగా ముందుకు సాగా. తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా నేను, అదేవిధంగా పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అవతల పక్కన అభ్యర్థి ఇద్దరిని చూడండి. అవతల అభ్యర్థి నిద్రలేసి ట్విట్టర్ తీస్తే ఎవరో ఒకరిని తిట్టడం, తిట్టించుకోవటం. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాంటి వాటికి దూరం, సేవా కార్యక్రమాలకి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకి బాగా ప్రోత్సహించిన వ్యక్తి. కాబట్టి అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నాకు మీ అందరికీ రెండు ఓట్లు ఉంటాయి. ఇక్కడ దాకా మీరు వచ్చారంటే మీరందరూ నాకు ఓటేస్తారు ఆ నమ్మకం నాకు ఉంది. కానీ మీ దగ్గర నుంచి నేను ఓటు మాత్రమే కోరుకోవడం లేదు, అలాగని మరోటి కూడా నేను కోరుకోవటం లేదు. నేనేం కోరుకుంటున్నానంటే మీ దగ్గర నుంచి మీ మాట, మీరు సమాజాన్ని ప్రభావితం చేసే శక్తులు, వ్యక్తులు, మీరు ఒక్కొక్కరు వంద మందికో రెండు వందల మందికో ఒప్పించగలిగిన వ్యక్తులు, వారందరికీ కూడా చెప్పండి.
ఏదైతే ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఓ చేత్తో వంద రూపాయలు లాక్కునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దాం. రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందుల్లో ఉంది. ఈ యొక్క సర్వనాశనం అయిపోయిన ఆంధ్ర రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశే. కాబట్టి ఒక మంచి రాజధాని, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా. ఆ అనుభవం ఉండే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అన్న మాట పది మందికి చెప్పి పది మంది చేత ఓట్లు వేయించాలని, తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన అరవై రోజుల్లోపు నారాయణ గారితో కలిసి చంద్రబాబు గారి ఆశీస్సులతో nellore నగర ప్రజల చిరకాల కోరిక దోమలు లేని nellore నగరం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో సాధ్యం. మరో వందేళ్లు మంచినీటి సమస్య లేకుండా ఆ మంచినీటి పథకం ఆ బ్యాలెన్స్ పనులు పూర్తి చేసి తొలి అరవై రోజుల్లో అందిస్తానని చెప్పని మీ అందరి ముందు కూడా మాట చెప్తూ.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి సేవ చేసుకునేందుకు అవకాశం కల్పి మా కుటుంబం నుండి అవకాశం కల్పించినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు వారు తెలుగుదేశం పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారిరువురికి సంఘీభావంగా నా స్నేహితులు, బంధువులు, పెద్దలు అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఇక్కడికి ఆహ్వానించి ఆహ్వానించడం జరిగింది. మరి ఈరోజు మీరందరూ చూశారు, వేల మంది ఇక్కడికి రావడం, శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించడం, వారందరూ కూడా తప్పకుండా ఈ ఎలక్షన్లో బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని ఇక్కడ అందరూ ప్రతిన ప్రతిన పూనడం కూడా జరిగింది. సో మాకు ఎటువంటి అనుమానం లేదు. మేమందరం కూడా కష్టపడి ఈ ఎలక్షన్లో శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.